Sir, ఈసారి తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా సత్తా చాటబోతుంది కాంగ్రెస్ పార్టీ? మీ ధైర్యం ఏంటి?
చూడండి, ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక నూతన ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే సోనియా గాంధీ గారు పన్నెండు వందల మంది చనిపోయిన తర్వాత నేను ఇస్తానన్నది ఆమెకు తెలుసు. ఆంధ్రలో వ్యతిరేకమవుతుందన్న ప్రజలను కాపాడాలి, యువకులను కాపాడాలి, సోదరులను కాపాడాలి అని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. కాబట్టి తుక్కుగూడలో ఆరు డిక్లరేషన్ చేసిన తర్వాత ప్రజలు నమ్మి మాకు ఓటేశారు. ఇప్పుడు అదే హవా నడుస్తుంది. కనుక వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా, ఎందుకంటే ఇద్దరు ఫెయిలియర్ అయ్యిండ్రు, వాళ్ళు పదేండ్లు ఉన్నారు, బీజేపీ పదేండ్లు ఉన్నారు, బీఆర్ఎస్ పదేండ్లు ఉన్నారు, ఇద్దరు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోలే. ఈయన ఏమన్నాడు, కేసీఆర్ గారు రైతులకు అందరికీ లాభం చేస్తా అన్నాడు. కానీ పక్క రాష్ట్రం ఉన్నటువంటి మహారాష్ట్ర పోయి అబ్కీ బార్ కిసాన్ కి సర్కార్, అదే ఖమ్మంలో రైతులకు సంఖ్యలు లేచి జైలుకు పంపించినటువంటి ఎవరున్నారా? కానీ ఇక్కడ ఇయ్యలే. బీహార్లో పోయి ఇచ్చిండు, పంజాబ్లో పోయి ఇచ్చిండు. అది రైతుల కోపము. రెండోది, ప్రగతి భవన్ పెట్టినావు, నువ్వు ఎవరిని కలవవు? కాగితం ఇచ్చేందుకు వస్తాడు ఆడు ఊరు నుంచి, మహబూబ్నగర్ నుంచి, మారుమూల నుంచి బస్సులో వచ్చి వస్తే నువ్వు వారం రోజుల్లో నన్ను అపాయింట్మెంట్ చేయలే. ఆ కోపం మీదనే రేవంత్ రెడ్డి రావడంతో ప్రగతి భవను, మహాత్మా జ్యోతి వారు ప్రజాభవన్ చేయడం, సెక్రటరియట్లో కూడా అందరి మధ్య ప్రజలు ఈనాడు నమ్ముతున్నారు. కనుక వచ్చే ఎన్నికల్లో ఆయన రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే, అదేవిధంగా పదిహేను లక్షల రూపాయలు బ్లాక్ మనీ ఇవ్వలే, పేదవానికి లాభం జరగలే, కోటీశ్వరులు చేశారు. అందులో ముఖ్యంగా పెద్ద కంపెనీలలో పబ్లిక్ సెక్టార్ను ప్రైవేట్ చేస్తే అందులో ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ ఉండదు కాబట్టి అక్కడ ప్లస్ ఉంది మాకు, అక్కడ వాళ్ళు మైనస్ ఉంది, ఇక్కడ వీళ్ళది మైనస్ ఉంది. కాబట్టి ఈసారి తప్పనిసరిగా ప్రజలు మాకు నమ్ముతున్నారు తప్పనిసరిగా.
సార్ సార్ కేసీఆర్ తాజాగా బయటకు వచ్చి ముఖ్యంగా కరువు ఇది తెచ్చిన కరువు, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన కరువు, ఇది వచ్చిన కరువు కాదని చెప్పి కూడా ఆయన అన్నారు. మీరు తెచ్చిన కరువు ఏంటి, దానికి ఏంది మీ సమాధానం ఏంటి?
చూడండి, కేసీఆర్ మాట్లాడడం తప్పది. మూడు నెలలు వర్షాలే లేవు, మేము వచ్చినప్పుడు జనవరిలో వర్షాలు పడతాయిరా బాబు. ఏది రేపు జూన్ జూలైలో వర్షాలు రాకపోతే అది మా పాపం అనాలి. ఇది ఎక్కడ బేగానే షాదీ మే అబ్దుల్లా దివాన్ అన్నట్టు వర్షాలు పడలే, దానికి నీ కారణం నీ పీరియడ్లో పడలే. ఇవాళ నువ్వు కాళేశ్వరం ఖాళీ అయిపోయింది, నీళ్ళు ఎక్కడ పోయినాయి? కాళేశ్వరం తొందరపడ్డాడన్న ఇల్లు కట్టుకుంటే భూమిలో ఏమున్నది? నీళ్లున్నాయా, రాయి ఉన్నదా, పెండ ఉన్నదా, ఇటుకున్నది? నువ్వేం చూడక ఇంత పెద్ద కుంగిపోగా కూలిపోగా చూసి కిందికి పోయింది. కనుక దీని మీద ప్రజలకు విశ్వాసం పోయింది. అదేవిధంగా అనవసరంగా పాపం కవిత గారు లీకర్ దాంట్లో పోయి అది కూడా ఒక చెడ్డ పేరు వచ్చింది. రెండు దళాలకు అన్యాయం. అదేవిధంగా నరేంద్ర మోడీ రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే, పదిహేను లక్షలు జమ చేయలే. మీదికెళ్ళి పబ్లిక్ సెక్టార్లను కూడా అదానికి ఇవ్వడం వల్ల ప్రజలందరూ మా అటువంటి వాళ్ళు ఎస్సీ బీసీ మైనార్టీలకు ఉద్యోగం లేదని ఇవన్నీ కూడా మాకు ప్లస్ పాయింట్ ఉంది. అన్నిటికంటే ఆరు డిక్లరేషన్ నాకు తప్పనిసరిగా ఎక్కువ సీట్లు మేము గెలవడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, ఈ మధ్య మీరు కూడా మీ మనోభావాలు దెబ్బతిన్నట్టున్నాయి కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి విషయంలో. ఎలా ఉంది సార్ మీ నాయకుడు పాలన ఎలా ఉంది? కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టండి, ఎలా అనిపిస్తుంది మీకు రేవంత్ రెడ్డి పరిపాలన?
ఈ ఇప్పుడు చూడు, రేపు ఎన్ని ఎన్నికల తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన డిక్లరేషన్ చేయడానికి పూర్తిగా శ్రమ చేస్తున్నాడు, మీటింగ్లు పెడుతున్నాడు, క్యాబినెట్లో జరుగుతుంది. ఈవెన్ బీసీ రిజర్వేషన్ గురించి అసెంబ్లీలో కూడా బిల్ పాస్ చేశారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కనుక ఈ ఈ ఎన్నికల తర్వాత ఈ ఎన్నికల్లో ప్రజలు మాకు ఓటేస్తారని నమ్మికున్నది. తప్పనిసరిగా గెలిచిన తర్వాత ఇంకా ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఇవాళ రైతులు ఉన్నారు, పంట నీళ్లు లేవు, గ్రౌండ్ లెవెల్ పోయింది, వాళ్ళకు కూడా ఏమైనా సాయం చేయాలి కదా. రైతు అనేటోనికి చేయాలి. రైతే దేశానికి వెన్నుముక, ఆడే అన్నం పెట్టకుండా నేను ఏడ తింటా? కనుక వాళ్ళందరినీ కూడా ఫ్యూచర్లో అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ కూడా ఆయన మొదలుపెట్టిండు. తప్పనిసరిగా ఈ ఎలక్షన్ కమిషన్ తర్వాత అది ఏది ఉద్యోగాలు ఇవ్వద్దు, కోడ్ వచ్చింది కాబట్టి కోడ్ అయిన తర్వాత అన్నీ జరుగుతాయి అనేది నా ఉద్దేశం.
సార్, తెలంగాణలో ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఎంపీ సీట్లు కైవసం చేసుకోబోతోంది? ఈసారి తెలంగాణలో ఎన్ని ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతోంది?
చూడండి, మా రేవంత్ రెడ్డి గారు పద్నాలుగు సీట్లు అంటున్నారు. మేము పద్నాలుగు గెలిపించడానికి ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. అవతల రెండు పార్టీల మీద వ్యతిరేకత ఉన్నది. మాకు లెఫ్ట్ పార్టీలు కూడా కలిసి వచ్చినాయి. కొంత ఏది ఈ ఇవాళ ఉన్న నిన్నటిదానిక బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి మద్దతు ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళకి ఏదో విధంగా చెడిపోయింది కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉన్నది. అదేవిధంగా బీజేపీ కేవలం మాటలే చెప్తుంది అనేది వచ్చింది కాబట్టి ఓన్లీ టీవీలలోనే మంచి భాషని ఇవ్వగలుగుతాడు. ఇరవై ఐదు కోట్ల మందిని ఈనాడు కింది మీదకెళ్ళి పైకి తెచ్చినట్టు నాకు ఇరవై ఐదు కాదు ఇరవై ఐదు మంది కనిపిస్తలేరు. ఇక నేనేం చెప్పాలి? ఆయన
అలా కాదు విహెచ్ గారు, ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ యొక్క క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు, నిజంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు పోరాటం చేశారు, నిలబడ్డారు. చాలామంది ఈరోజు పదవి లేకపోతే పార్టీలు మారిపోతున్నారు, కండువా మార్చుకుంటున్నారు. మీరు మాత్రం కాంగ్రెస్ నమ్ముకుని ఉన్నారు, కొత్త పార్టీ నుంచి బీఆర్ఎస్ నుంచి వస్తున్న వాళ్ళు ఆహ్వానిస్తున్నారు, హక్కును చేర్చుకుంటున్నారు. మరి విహెచ్ పరిస్థితి ఏంటి? పార్టీలో ఇన్నాళ్ళు ఉన్న విహెచ్ పరిస్థితి ఏంటి?
నా నా చూడండి, నేను హనుమంతరావు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే హనుమంతరావు. ఏడవైనా నాకు ఇప్పుడు ఎనిమిదేండ్ల టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నాకు ఎలాంటి పదవి లేదు. అయినా ఏడికి పోయినా నాకు ఆదరణ ఉన్నది, నా ఫ్యాన్స్ ఉన్నారు, అదే చాలు. హైకమాండ్ ఎన్నడూ గుర్తిస్తుంది గుర్తిస్తుంది. గుర్తుకుంటే నేను ఇంట్లో కూర్చోవాలన్నా పేదవానికి ఎక్కడ నేను హాజీపూర్లో ముగ్గురు అమ్మాయిల మీద రేపైతే నేను వాళ్ళకి శిక్ష ఇప్పించినా లేదా? రైతులకు ఖమ్మంలో సంఖ్యలు వేస్తే వాళ్ళకు పోయి లక్ష లక్ష ఇచ్చి వచ్చినా లేదా? నా ఆలోచన ఎప్పుడు పేదవానికి నేను రాజకీయంలో రావడమే సోషల్ జస్టిస్. ఇందిరాగాంధీని ఆకర్షించిన, రాజీవ్ గాంధీని ఆకర్షించిన, నేను సచ్చే వరకు ఇదే పార్టీ, సచ్చిన రోజు మూడు రంగుల జెండాతో వస్తా. నాకు పదవులు ఉన్నా లేకున్నా నాకు లెక్క లేదనేది నా ఉద్దేశం.
రైట్ సార్, అంటే ఇప్పుడు ఈ వలసలు చూస్తున్నారు కదా మీరు, గతంలో కాంగ్రెస్ వాళ్ళంతా కూడా బీఆర్ఎస్కి వెళ్ళి మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు. ఇది నిజంగా ఈ ఈ వలసలన్నీ కూడా దీని వెనక కేసీఆర్ ఉన్నాడా? నిజంగా మనస్ఫూర్తిగా పార్టీకి వస్తున్నారు?
మా మా ఒక్క పార్టీ కాదండి, అన్ని పార్టీలలో దల్బదులు అయిపోతుంది. గతంలో ఒకటే పార్టీలో సత్యదాని కూతురు ఇప్పుడు బట్టలు మార్చినట్టు మారుస్తున్నారు. ఇక ప్రజలలో ఆలోచన చేయాలి. ఓటర్లు ఓటు వేసినానికి అవమానం చేస్తున్నారు, ఈ పార్టీలో గెలుస్తున్నారు, ఇంకో పార్టీలో పోతున్నారు, ఓటర్లను కూడా అవమానం చేస్తున్నారు. అది ఓటర్లు ఆలోచన చేసిన రోజు ప్రజలలో మార్పు, రాజకీయాలలో కూడా మార్పు వస్తుంది అనేది నా ఉద్దేశం.
ఖచ్చితంగా పదవి వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను, తన సేవ అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటుందంటున్నారు విహెచ్ శేష్. ABP Desam మహాభారత యాత్ర ఎక్స్ప్రెస్ నుండి హైదరాబాద్.